నడుస్తుంది. అన్ని దేశాల్లో ఉద్యోగాలు కోల్పోయి, ఉపాధి అవకాశాలు కోల్పోయి సంక్షోభంలో ఉంటే బంగారం అమ్ముకుంటారు కానీ కొంటారా? అంటే అప్పుడు అమ్ముకుంటారంటే మార్కెట్లోకి సరుకు ఎక్కువ వెళ్ళాలి బంగారం, అప్పుడు రేటు పడాలి. కానీ రేటు పెరుగుతుంది. ఎందుకని? అది బయటికి రానియకుండా బంగారం పెరిగిపోతుంది పెరిగిపోతుంది. రిజర్వ్ బ్యాంక్స్లో వీళ్ళు కొంటున్నారు కరెక్టే, మరి ఇక్కడ అమ్మేసుకుంటున్నారు చాలామంది. ఇది కౌంట్ కానీయకుండా జాగ్రత్త పడుతూ వీళ్ళందరూ కావాలని దీన్ని ఒక హై పిచ్కి తీసుకెళ్తే ఆ తర్వాత ఎంత పతనమైనా కొంచెమే పతనం అవుతుంది కదా, అంతకు మించి పతనం కానివ్వకుండా. ఇప్పుడు 1,75,000 దాకా 24 క్యారెట్ల బంగారం తీసుకెళ్తారట వచ్చే ఏడాది వీళ్ళ టార్గెట్. 1.5 లక్ష దాకా 22 క్యారెట్ల బంగారం తీసుకెళ్తారట. అంటే ఆర్నమెంట్ బంగారం 1,50,000, అది 1,75,000. అప్పటిదాకా తీసుకెళ్తే ఆ తర్వాత తగ్గినా గిగ్గినా ఒక 5,000 10,000 తగ్గుతుంది, మ్యాక్సిమం 15,000 తగ్గుతుంది, అంత మించి తగ్గదు. అలాంటి పరిస్థితి సృష్టిస్తే ఇప్పుడు ఈ బంగారం నిల్వలు ఉన్నటువంటి వాళ్ళందరూ వెల్ సెటిల్డ్ అవ్వడం అనేటటువంటి కాన్సెప్ట్ మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నారు.